నిరుద్యోగులకు ఉపాధి కల్పనే లక్ష్యమని ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేర్కొన్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదిన మెగా జాబ్ మేళా నిర్వహించనున్నట్లు తెలిపారు ఈ మేళాలో మొత్తం ముప్పై రెండు కంపెనీలు పాల్గొననున్నాయని తెలిపారు ఇది నిరంతర ప్రక్రియ అని కొనసాగుతూనే ఉంటుందన్నారు ప్రతి ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహించనున్నామని తెలిపారు దర్శ నియోజకవర్గ యువతకు ఉపాధి కల్పన లక్ష్యమని తెలిపారు ఇప్పటికే ఎనిమిది వందలకు పైగా నిరుద్యోగులు రిజిస్ట్రేషన్ అయ్యారని తెలిపారు మరో రెండు రోజుల్లో రిజిస్ట్రేషన్ లు పెరగనున్నాయని అన్నారు జాబ్ మీలా పోస్టర్ ఆవిష్కరణ చేశారు ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం ఇవాళ ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దర్శ నియోజకవర్గంలో చాలామంది నిరుద్యోగ యువత ఉన్నారు వారికి ఎలక్షన్ ప్రచారంలో మా హామీల్లో భాగంగా ఉద్యోగం కల్పించే బాధ్యత తీసుకున్నాము మేము హెచ్ఆర్కో అనే సంస్థతో జతగట్టి జాబ్ మేళా నిర్వహిస్తున్నాము రేపు పద్దెనిమిదో తారీఖున టీటీఎస్ కన్వెన్షన్లో ప్రచారంలో నేను మన దర్శి ప్రజల కోసం ఇక్కడ ఒక పారిశ్రామిక వాడ వస్తుంది మంచి ఉపాధి అవకాశాలు వస్తాయి అలసలు తగ్గుతాయని చెప్పడం జరిగింది అది కొంత సమయం పడుతుంది కాబట్టి ఈలోగా ఈ జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాము ఈ జాబ్ మేళాలో సుమారు పాతిక ముప్పై కంపెనీస్ పాల్గొంటారు ఈ జాబ్ మేళాకి టెన్త్ ఇంటర్ ఐటిఐ డిగ్రీ ఫార్మసీ బీటెక్ పీజీ చదివిన వారందరూ అర్హులు ఈ జాబ్ మేళాలో వారి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విద్యా అర్హతని బట్టి లక్ష అరవై ఐదు వేల నుండి ఐదు లక్షల డెబ్బై ఐదు వ వేల వరకు సంవత్సరానికి జీతాలు వచ్చే జాబ్స్ వారికి లభిస్తాయి వివిధ ప్రాంతాల నుండి వివిధ కంపెనీస్ వస్తున్నారు ఇందులో పాల్గొనే యువత ఎయిట్ కాపీస్ రెజ్యూమ్స్ ఎనిమిది కాపీల రెజ్యూమ్ ఆధార్ కార్డ్ జెరాక్స్ పాన్ కార్డ్ కాపీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ వారి ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ తప్పకుండా తీసుకొని రావాలి మేము దీనికి సంబంధించి ఒక యాప్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ ఇప్పటికీ ఎనిమిది వందల ఎనభై మంది ఎన్రోల్ చేసుకున్నారు ఇంకా కూడా ఇవాళ రేపు టైం ఉంది మిగతా వారు ఎన్రోల్ చేసుకోండి ఈ మంచి అవకాశాన్ని అందరూ యువత సద్వినియోగం చేసుకుంటారని నేను నమ్ముతున్నాను నాకు ప్రచారంలో చాలా మంది తల్లిదండ్రులు బాధపడ్డారు బాప ఇట్లా బీటెక్ చదువుకుంది బాబు ఇలా ఎంబీఏ చేశాడు ఖాళీకున్నాడు ఏదన్నా చూడండి అమ్మా అని వారికి ఇచ్చిన మాట ప్రకారం మేము మా వంతుగా సహాయం చేయాలి అని ఈ నిర్ణయం తీసుకున్నాము మనం చూస్తున్నాము ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల్లోనే సంక్షేమం అభివృద్ధి సమపాళ్లలో తీసుకువెళ్తున్నారు మన ముఖ్యమంత్రి గారు ఎంతో చురుగ్గా పనిచేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు వారి బాటలోనే మనకు చే మనకు కూడా చేయగలిగినంత చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది యువత అందరూ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నారు